హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే బిగ్ బాస్ నాకు చాలా బోరింగ్గా అనిపించింది. సెకండ్ డే కాబట్టి ఇలా ఉందేమో, కానీ ముందు ముందు కూడా ఇలాగే ఉంటే ఈ సీజన్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మణికంఠకి ఫస్ట్ ఆదిత్య గారు సారీ చెప్తున్నారు. బట్ మణికంఠ దాన్ని రిసీవ్ చేసుకోలేదు, సరిగ్గా తీసుకోలేదు. తనేమనుకుంటున్నాడంటే తనను కంటెస్టెంట్స్ అందరూ తనని డౌన్ ప్లే చేసి చూపించాలి గేమ్లో అని చూస్తున్నారని ప్రతి ఒక్కరి దగ్గర తను అనుకుంటున్నాడు. బట్ మణికంఠ నాకు ఎందుకో సెన్సిటివ్గా అనిపిస్తున్నాడు. తను ప్రతి చిన్న విషయాన్ని కొంచెం ఎక్కువ గేమ్ లెవెల్లో ఊహించుకొని ఎక్కువ తను అదే చేస్తూ ఉన్నాడు. ఈవెన్ విష్ణుప్రియ వచ్చి పాపం తను చెప్పింది కూడా, తను మీరు కొంచెం సాఫ్ట్ సెన్సిటివ్ అని చెప్తే తను తనని ఇంకో మీనింగ్ లో తీసుకున్నాడు. మా విష్ణుప్రియ ఉద్దేశం ఏంటంటే కొంచెం లేడీస్కి ఎక్కువ సున్నితత్వం ఉంటుంది కాబట్టి తను ఆ ఉద్దేశంలో కొంచెం మీకు ఆ ఫెమినిన్ క్వాలిటీ ఉందనింది. బట్ తను ఏమనుకున్నాడంటే నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు, నన్ను పోయి ఫెమినిన్ ఏంటుంది ఏంటి అని తనైతే మిస్అండర్స్టూడ్ చేసుకున్నాడు విష్ణుప్రియని. బట్ విష్ణుప్రియ ఉద్దేశం అయితే అది కాదు, తను జెన్యున్ గానే చెప్పింది మణికంఠకి. బట్ మణికంఠ కొంచెం దాన్ని నెగిటివ్ వేలో తీసుకున్నాడు. ఇకపోతే నెక్స్ట్ మేజర్ థింగ్ వచ్చేసి సోనియా శేఖర్ బాషా గొడవ పడ్డం అనమాట. శేఖర్ బాషా వాళ్ళు వచ్చేసి ఆరెంజ్ తో క్యాచ్ చేస్తూ ఉన్నారు. సో సోనియా వచ్చేసి ఫుడ్ తో ఆడకూడదు అని చెప్పింది. తను చెప్పిన పాయింట్ అయితే జెన్యున్ వ్యాలిడ్ పాయింట్ కానీ బట్ తను చెప్పే విధానంలో కొంచెం హార్ష్ గా చెప్పినట్టు ఉంటుంది. అందుకే శేఖర్ బాషా తీసుకోలేకపోయాడేమో అనిపించింది. సో ఆవిడ కొంచెం మంచిగా చెప్పుంటే తిను మంచిగా తీసుకున్నాడేమో. అదైతే నాకు అనవసరమైన గొడవ అనిపించింది. వేస్ట్ గా దాని గురించి చాలాసేపు డిస్కస్ చేసుకున్నారు. అంటే సోనియా ఎలా చెప్పిందంటే తను తన దగ్గర ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది, తను చెప్తున్నాను, తను ఇది అందరూ చూడాలి అన్నట్టుగా చెప్పినట్టు నాకు అనిపించింది. తను చెప్పిన పాయింట్ వ్యాలిడే కానీ తను మెల్లిగా కూడా చెప్పుంటే శేఖర్ బాషా కూడా వినుండేవాడేమో. శేఖర్ బాషా ఇంకా ఆ టాపిక్ ని చాలా డ్రాక్ చేసి అదో పెద్ద గొడవలాగా చేశారు. బట్ వెంటనే ఇద్దరు మళ్ళీ కలిసిపోయారు, అదొకటి. సో అలాగే సోనియా ఇంకా తనతో కూడా బేబక్కతో కూడా కొంచెం చిన్న క్లాష్ వచ్చింది ఆవిడకి. అదేంటంటే తొందరగా కుక్ చేయట్లేదు అనేసి, ఇంతమంది మేము ఇక్కడ ఆకలితో వెయిట్ చేస్తుంటే తను త్వరగా కుక్ చేయట్లేదు అని. బట్ నాకైతే బేబక్కది ఏం తప్పు అనిపించట్లేదు, తను జెన్యున్ గానే తను కుక్ చేయడానికి ట్రై చేసింది. సో సోనియా ఇక్కడ కూడా కొంచెం హైపర్ అయిపోయింది అనిపించింది. ఇకపోతే హౌస్ లో కెప్టెన్ లేడు కాబట్టి ఒక కెప్టెన్ కి ఈక్వల్ గా ఒక 3 చీఫ్ మెంబర్స్ని సెలెక్ట్ చేయాలి అనేసి బిగ్ బాస్ వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చాడు. అంటే లాస్ట్ గేమ్లో ఎవరైతే విన్ అయ్యారో ఆ 6 పీపుల్ని వాళ్ళ 6లో ముగ్గురిని చీఫ్గా ఎంచుకోవడానికి ఒక టాస్క్ పెట్టాడు అనమాట. ఆ టాస్క్లో నైనిక చాలా బాగా ఆడింది, నిఖిల్ నైనిక చాలా బాగా ఆడారు. ఈవెన్ నిఖిల్ ఆడాడంటే ఒక రీజన్ ఉంది, తను అబ్బాయి కాబట్టి బాగానే స్ట్రాంగ్గా ఉన్నాడు. బట్ నైనిక మాత్రం చివరి వరకు ఆ థర్డ్ హోల్డ్ చేసుకుని పట్టుకొని మాత్రం చాలా అంటే చాలా బాగా ఆడింది. తను నిజంగా అయితే నాకు బాగా అనిపించింది. బట్ నిఖిల్ విన్ అయ్యాడు. సో ఇంకా 2 చీఫ్ ని సెలెక్ట్ చేసుకోవడానికి ఇంకొక గేమ్ పెట్టారనమాట. దాంట్లో కూడా నైనికానే ఫస్ట్ వచ్చింది అనమాట. నబీల్ కూడా బాగా ఆడాడు, బట్ నైనికానే ఫస్ట్ వచ్చింది. నైనిక నిజంగా చాలా స్ట్రాంగ్ గా ఉంది అమ్మాయి అయితే. సో నైనిక సెకండ్ వచ్చింది, సెకండ్ టైం సెలెక్ట్ అయింది. అండ్ నిఖిల్ సెలెక్ట్ అయ్యాడు ఫస్ట్ టైం. ఇక థర్డ్ పొజిషన్ కి వీళ్ళిద్దరికి బిగ్ బాస్ ఏం చేశాడంటే నైనికాని నిఖిల్ నేనే సెలెక్ట్ చేయమన్నారు అనమాట, థర్డ్ చీఫ్ ఎవరు. సో వాళ్ళ డెసిషన్ ప్రకారం వాళ్ళు యష్మిన్ సెలెక్ట్ చేశారనమాట. సో యష్మిన్ ఎలా సెలెక్ట్ చేస్తారు అని చెప్పేసి సోనియా పెద్ద ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. ఒకవేళ వాళ్ళు కనుక యష్మిన్ కనుక సెలెక్ట్ చేయకుండా నిజంగా కూడా వాళ్ళు నబీల్ని కనుక సెలెక్ట్ చేసుంటే కూడా సోనియా ఇలాగే ఇదే ఆర్గ్యుమెంట్ చేసుండేదేమో అని నాకు అనిపించింది. తను ఆర్గ్యూ చేయాలని చేసినట్టు నాకు అనిపించింది. అక్కడ బిగ్ బాస్ వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చాడు, మీకు నచ్చిన వాళ్ళని మీరు సెలెక్ట్ చేయమని, వాళ్ళని సెలెక్ట్ చేశారు. సో దాంట్లో నాకైతే ఆర్గ్యుమెంట్ వేస్ట్ అనిపించింది. తను కావాలని ఇదే కాలుకేస్తే వేలుకేయడం, వేలుకేస్తే కాలుకేయడం అన్నట్టు కావాలని వాళ్ళు ఆర్గ్యూ చేసినట్టు నాకైతే సోనియా ఆర్గ్యూ చేసినట్టు అనిపించింది. బట్ ఇక్కడే విష్ణుప్రియ తన ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పింది. ఇది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు, రేపు నీకు ఆపర్చునిటీ వస్తుంది, నువ్వు కూడా చేయొచ్చు అని విష్ణుప్రియ నాకైతే బ్యాలెన్స్డ్గా మాట్లాడినట్టు అనిపించింది. నాకు ఈ ఎపిసోడ్లో నాకు విష్ణుప్రియ ఇంకా నబీల్ నాకు కొంచెం బ్యాలెన్స్డ్గా అనిపించారు. వాళ్ళు ప్రతిదానికి గొడవలకు వెళ్లకుండా అట్లా అనిపించారు. But it is too early to judge. ఇంకా ఇది సెకండ్ డేనే, ఇంకా పోను పోను చాలా ఉంది, అప్పుడు చూడొచ్చు. బట్ ఇవాళకైతే అంతే అండి. విష్ణుప్రియ నచ్చింది నాకు ఈ ఎపిసోడ్లో. ఇంకా నబీల్ గారు కూడా బాగా బ్యాలెన్స్డ్గా ఉన్నారనిపించింది. అదండి ఈ రోజు ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.